Suresh, మా దివాంజరు, తూర్పుగోదావరి జిల్లా రాయనాడ మండలం. అయితే మనం టాటా ఇంటర్లో బడా దోస్తులు, అదేవిధంగా బొలెరోలు, కొత్త బళ్ళు కాదు పాత బళ్ళు కాదు అన్ని బళ్ళు మనం బాడీలు కడుతున్నామండి. అయితే అదే మాజీ సీఎం గారు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వెహికల్స్ మనం బాడీలు కడతాం మొదలెట్టి మనమే కడుతున్నాం చాలా మటుకి. అయితే ఇది బడా దోస్తు I five plus అండి, మనకి జగన్ బండి రావడం జరిగింది. ఇది బప్పి ప్లేట్లు గట్రా పట్టుకెళ్ళడానికి ఈ బండి మనం బాడీ కట్టడం జరిగింది. మామూలు బండికి ఈ బండికి చాలా తేడా కట్టాం. ఓ ఈ బండి మనం అనుకున్న టైంకి ఇవ్వగలిగాం. అది కస్టమర్ మనతో ఉన్నారండి. కస్టమర్ ఈ మనోడు ఈ వెహికల్కి సంబంధించిన వ్యక్తి అని అసలు మా కుర్రాడు కూడా చెప్తారు. మేము అన్న మీ మా కుర్రాడు ఎలా చేశారు బండి?
బండి అయితే చాలా బాగా చేశారన్న. అనుకో అనుకున్న దానికన్నా బాగా చేశారు.
బండి నచ్చిందన్న మీకు? బండి అయితే కస్టమర్ కూడా రివ్యూ చెప్తున్నారు. ఎందుకంటే మనం ఏదైతే అంటామో అదే మాట ప్రకారం చేయడం జరుగుతుంది. మా వాడు బండి అంతా చూపిస్తారు, ఒకసారి చెక్ చూసుకున్నా సరే.
నీకు బండి చేసింది మేమేనని చూపించరా?
ఇల్లు వచ్చారు బోర్డు.
ఎందుకు లేరు బాబు. ఆ? ఇది ఎక్కడ గొడవ?
నేను చెప్తాను కదా, నేను చెప్పాను కదా.
మరి ఏట్రా ఏ వచ్చినాయి దాంట్లో స్టార్లో?
డోరు ఎంత ఉందండి డోరు?
Diwancheruvu Suresh.